సార్, జనరల్‌గా ఆహ్, ఎంత డబ్బు సంపాదించినా కూడా మేము సేవ్ చేసుకోవాలి అని అనుకుంటూ ఉంటారు. కానీ సేవ్ సేవ్ చేసుకోలేరు వాళ్ళు. ఎంత డబ్బులొచ్చినా సరే అవి కనిపించవు వాళ్ళ కంటికి. అంటే డబ్బులు మన దగ్గర ఉండాలన్నా గూడా దానికి ఏదన్నా ఒక కారణం ఉండాలా? అంటే కొంతమంది చెప్తూ ఉంటారు. లక్ష్మీదేవిని పూజిస్తే, ఇది చేస్తే మీ చేతిలో డబ్బు ని నిలుస్తుంది. మీ ఇంట్లో డబ్బు లక్ష్మీదేవి ఉంటుంది అని. నిజానికి దీనికి గల కారణం ఏంటి?
అంటే మీరు ఎప్పుడన్నా విన్నారో లేదండి, చిన్న వయసు కదా, లక్ష్మీ చంచలం అంటారు. లక్ష్మి స్థిరంగా ఒక చోట ఉండదు. అలాగే గుమ్మానికి ఎదురుగుండా లక్ష్మీదేవి ఫోటో ఉంటే బయటికి వెళ్ళిపోతుంది అంటారు. అంటే సహజంగానే ఆవిడ చంచలమైనటువంటి మనస్సు కలిగింది. నేను ఒక కోటి రూపాయలు సంపాదించాను, బ్యాగ్లో పెట్టుకున్నాను, ఆకలేస్తుంది. మరి ఆవిడ చంచలం, నేను దాచుకోవాలి, మరి నా ఆకలి ఎలా తీరాలి, డబ్బు ఖర్చు మీకు ఇచ్చేస్తే ఖర్చు అయిపోతుంది, అందుకని బ్యాగ్లో వేసి దాచేసుకున్నాను, నా ఆకలి ఎలా తీరుతుంది? అందుకని అంటే ఆవిడకి చంచలమైనటువంటిది ఉండదు, ఉంటే బూజు పట్టేస్తుంది. నాకు ఆకలి తీరదుగా, నా దగ్గర డబ్బు ఉంది, నాకు ఆహారం కావాలి, ఆహారం మీ దగ్గర ఉంది, అందుకని ఏం చేస్తున్నాను, నా దగ్గర నుంచి కొంత అమౌంట్ మీకు ఇచ్చి మీ దగ్గర నుంచి ఆహారాన్ని తీసుకుంటున్నాను. మీ దగ్గర డబ్బు వచ్చింది, మీ దగ్గర ఉన్న ఆహారం, మీ దగ్గర ఆహారం ఉంది, నాకు కొంత ఇచ్చారు, మీకు ఇప్పుడు దాహం వేస్తుంది, పక్క ఆయన దగ్గర ఓన్లీ మంచినీళ్ళే ఉంది, మళ్ళీ మీరు దాంట్లో కొంత ఆయనకి ఇచ్చారు, ఆయన మీకు మంచినీళ్ళు ఇచ్చారు. ఆయనకి పంట పండించిన నీళ్ళు వేయడానికి బోరో సంథింగ్ ఏదో చేయడానికి కావాల్సి వచ్చింది. నా దగ్గర బోరేసే యంత్రం ఉంది, ఆయన నాకు కొంత డబ్బు ఇచ్చాడు, నేను ఆయనకి బోర్ ఇచ్చాను, మళ్ళీ నా డబ్బు నా వెనకాల బ్యాగ్లో వచ్చింది. డబ్బు ఎప్పుడు కూడా స్థిరంగా ఉండదు, ఇది తిరుగుతూనే ఉంటుంది.
కానీ మనం సంపాదించిన దాంట్లో కొంత భాగమే మనం ఖర్చు పెడతాం. మొత్తంగా ఉండదు. ఇప్పుడు ఒక ఇల్లు కొనుక్కుందాం అనుకుంటారు. ఆహ్, IT employees తీసుకోండి. వాళ్ళకి కొన్ని లక్షల లక్షల జీతాలు వస్తూ ఉంటాయి. అయినా వాళ్ళు కొనుక్కోలేకపోతూ ఉంటారు. లేదా చాలామంది ఆహ్, ఏదో ఒకటి చేద్దాం అనుకుంటారు. కానీ అది చేయకుండా వాళ్ళ దగ్గర డబ్బులే ఆగవు.
అంటే సడన్గా ఒక లక్ష రూపాయలు పక్కన పెట్టుకున్నాం మనం, ఎవరి విషయం ఎందుకు, నా విషయం తీసుకుందాం, కారు కొనుక్కుందామని ఒక సుమారు ఒక మూడున్నర లక్షలు నాలుగు లక్షలు పక్కన పెట్టుకున్నాం. అన్ఎక్స్పెక్టెడ్గా ఒక ఈవెంట్ జరిగింది, అది అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది, నాలుగు లక్షల రూపాయలు ఖర్చు అయిపోయినాయి. ఇప్పుడు నేను కారు కొనుక్కోవాలనుకున్నాను, కొనుక్కోలేకపోయాను. నాకు అంటే నేనేమనుకుంటానంటే నాకు ఏదో అడ్డంకి వచ్చింది, దానివల్ల నేను నా కారు కొనుక్కోలేకపోయాను, నా నేను పక్కన పెట్టుకున్నటువంటి నాలుగు లక్షలు కూడా ఖర్చు అయిపోయింది అని బాధపడుతూ ఉంటాను, అంతేగా. మరి ఒక పెద్ద సమస్యని నేను నా పది పదిహేను లక్షల రూపాయలు ఖర్చు పెట్టాల్సిన సమస్య నేను నాలుగు లక్షలతో క్లియర్ చేశాను, సమస్య క్లియర్ అయింది. ఒకవేళ అది ఖర్చు పెట్టకుండా ఆ నాలుగు లక్షలు నేను కారు కోసమే ఉంచుకున్నాను అనుకుంటే జరగరాని ప్రమాదం అయినా పెద్దది జరిగి నేనే లేకుండా పోతే, అంటే జరిగింది మంచి కోసం జరిగింది. ఇప్పుడు ఇప్పుడు ఈ సందర్భంలో నాలుగు లక్షల రూపాయలు మాత్రమే నాకు ఖర్చు అయింది, ఇంకొంచెం ఆగితే అది పది లక్షలు అవ్వచ్చు ఖర్చు, నా దగ్గర లేవుగా. ఇక్కడ మనం దేనికి ఖర్చు పెడుతున్నాము అనే దాని మీద ఒక లెక్క. అంటే ప్రతి మనిషి కూడా, అంటే మీ దగ్గర డబ్బులు నిలబడట్లేదు, మీరు అనుకున్నవి కొనుక్కోలేకపోతున్నారని బాధపడుతున్నారు, దానికి నేను సూటిగా ఒకటి చెప్పేస్తాను. మనం దేనినైతే నిర్లక్ష్యం చేస్తానో మనం దేనినైతే నిర్లక్ష్యం చేస్తామో దానికోసమే వెంపర్లాడాల్సి వస్తుంది. మీరే ఉన్నారు, మంచిగా మాట్లాడుతున్నారు, నేను రెస్పెక్ట్ ఇచ్చాను. అదే లేదు, మనం ఇప్పుడు వచ్చిన తర్వాత సిచ్యువేషన్స్ మాట్లాడుకుంటూ ఉంటే ఇర్రెస్పెక్టబుల్గా ఉంది, నిర్లక్ష్యంగా ఉన్నారు, నేను వెళ్ళిపోతానుగా. నా కోసం అంటే నా కోసం నాలాంటి వాళ్ళ కోసం ఎదురు చూడాలిగా. ఇంతే. ఇక్కడ మీ దగ్గర డబ్బు నిలబడట్లేదు అంటే మీరు ధనాన్ని గౌరవించట్లేదు అంతే కదా.
అవును.
ఇప్పుడు నేను రెస్పెక్టబుల్గా ఉన్నా
ఫినాన్షియల్ డిసిప్లిన్ అంటారు
ఫైన్, నేను ఒకటి చెప్తా, ఫైనాన్షియల్ ఫ్రీడమ్, డిసిప్లిన్ పక్కన పెడదాం, తర్వాత వస్తుంది. ఫ్రీడమ్ అంటే ఏంటి?
విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం ఆ ఫ్రీడమ్ అంటే. అంటే ఫ్రీడమ్ అంటే
కాదు ఫ్రీడమ్, అదే ఫ్రీడమ్. అసలు ముందు ఫస్ట్ ఫ్రీడమ్కి అర్థం తెలియాలమ్మా ఎవరికి. అందరికీ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఉండాలి, రిలేషన్ ఫ్రీడమ్ ఉండాలి, ప్రతి దాంట్లోనూ ఫ్రీడమ్ ఉండాలి.
అవును.
స్వతంత్రం అంటే ఏంటి? చిన్న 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 పిల్లలు ఉంటారు కదా, అలా అప్పుడప్పుడే నడక నేర్చుకుంటూ ఉంటారు, చెయ్యి పట్టుకుంటావు, ఫ్రీడమ్ ఉండదు ఆడికి. ఆడు నన్ను వదులు అని గింజుకుంటూ ఉంటాడు. ఎందుకు వదలవు చెయ్య?
వదిలితే వాడు ఏ తప్పు పని చేస్తాడో, లేదంటే ఏం ఏ- ఏది తీసుకొచ్చి నెత్తి మీద వేస్తాడో అన్నట్టు.
తప్పు ఎందుకు చేస్తాడు?
చిన్నపిల్లాడుగా తెలియక
చిన్నపిల్లాడు కొంచెం ఎదిగిన తర్వాత కూడా నువ్వు ఫ్రీడమ్ ఇస్తావా? ఆయన ఇష్టంరా వెళ్ళు అంటావా?
అడ్డదారిలో పోకుండా ఉండడానికి.
ఎస్, అడ్డదారిలో పోతాడు, తప్పులు చేస్తాడు. తప్పు ఎప్పుడు చేస్తాం? తప్పు ఎప్పుడు చేస్తాం?
డిపెండ్స్ ఆన్ జనాల మీద, వాళ్ళ వాళ్ళ పరిస్థితుల్ని బట్టి.
సిచ్యువేషన్ సిచ్యువేషన్స్ పరిస్థితులు కాదు కాదు పరిస్థితులు అన్నీ అనుకూలంగానే ఉన్నాయి, అయినా తప్పు చేసావు.
వాళ్ళ బ్రాటప్ అయి ఉండొచ్చు.
జ్ఞానం, అజ్ఞానంతో ఉన్నప్పుడు ఇది మంచి చెడు అనే విచక్షణ తెలియక తప్పు చేస్తారు. అంటే ఇప్పుడు ఇక్కడ ఫ్రీడమ్ అంటే ఏంటి? జ్ఞానం. డబ్బు మీద మనకి జ్ఞానం ఉంటే ఎలా సంపాదించామో తెలిస్తే ఎలా ఖర్చు పెట్టాలో అర్థమవుతుంది. వేస్ట్ ఖర్చులు, వృధా ఖర్చులు జరగవు. ఇక్కడ అంటే ఈ ఖర్చుకి మన జ్ఞానానికి ఉన్న సంబంధం మనకు ప్రతి పనిలోనూ ఎదురవుతూనే ఉంటుంది. కొంతమంది చిట్లేస్తారు. చిట్టేసేటప్పుడు అక్కడ అవతల వ్యక్తి యొక్క స్థితిగతుల్ని మనం ఆలోచించాలి. ఒకవేళ రేపొద్దుట చివరి వరకు ఉంటే ఇవ్వగలడా ఇవ్వలేడా, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎంతవరకు చేస్తారు, ఇవన్నీ ఎప్పుడు వస్తాయి? అంత ఈజీ కాదు. మోసం చేస్తూ ఉంటారు మాటలతోటి. అంటే నాలెడ్జ్ ఉన్నవాడు అంటే ఇప్పుడు ఒక ఇరవై మంది కలిస్తే ఒక చీటేస్తారు, ఒక లక్ష రూపాయలు పది లక్షలు. వాళ్ళ ఇంటి పక్కల చుట్టుపక్కల చాలామంది ఉంటారు, వాళ్ళందరూ ఎందుకు రారు అక్కడికి? ఆవిడ ఇలాంటి ఒక పదో ఇరవై వేయచ్చు కదా, ఒకటో రెండో వేస్తారు. ఎందుకంటే ఇక్కడ మనం సెలెక్టెడ్ పీపుల్స్ అనమాట. వీళ్ళు మూర్ఖులు, అజ్ఞానులు, వీళ్ళని మోసం చేయడం ఈజీ. అంటే మోసం చేసే వాళ్ళ గురించి మాట్లాడుతున్నాం, చీటీలు వేసే వాళ్ళందరూ మోసం చేయరు. ఇప్పుడు మోసం అంటూ జరిగితే శ్రీరామ్ చిట్స్ ఉంది, చిట్స్ జరుగుతుందిగా. వాళ్ళు చాలా జాగ్రత్తగా గవర్నమెంట్ ఎంప్లాయీస్ సంతకాలు చాలా పెట్టుకుంటాడు.
ఎక్కువ వడ్డీలు రావు కానీ స్టాండర్డ్గా వస్తాయిగా, ఎప్పుడో మన కష్టానికి ఉపయోగపడతాయి. వీళ్ళ దగ్గర వాళ్ళు ఇన్సెంటివ్స్ కదా ఎక్కువ ఇస్తారు, ఈ నెల పాట ఎక్కువ వచ్చింది అని. ఇక్కడ అంటే డబ్బు నిలబడాలంటే కావాల్సింది ఫ్రీడమ్, జ్ఞానం కావాలి. జ్ఞానం ఉన్నప్పుడు మనం ఎంత సంపాదిస్తున్నాం, దేనికి సంపాదిస్తున్నాం, దేనికి ఎంత ఖర్చు పెడుతున్నాం, ఇది వస్తుంది. అంటే దీనికి ప్రధానమైనటువంటి పాత్ర అంటే మీరు అడిగారు, స్థిరంగా ఉండదు. లక్ష్మీ కోసం వెంపర్లాడితే స్థిరంగా ఉండదు, అది సెల్ఫిష్ స్వార్థం కాబట్టి ఆవిడ ఉండదు. ఇక్కడ ఆయన భర్త ఎవరు? లక్ష్మీదేవి యొక్క భర్త ఎవరు?
విష్ణు.
విష్ణుమూర్తి. వీళ్ళిద్దరూ కలిసే ఉంటారు, లక్ష్మీనారాయణులు కలిసే ఉంటారు. మరి మొగుడిని వదిలేసి వచ్చేయమంటే ఎక్కడి నుంచి వచ్చేస్తుంది? నాకు డబ్బు నువ్వు ఒక్కరిదానివే కావాలి, విష్ణుమూర్తి అక్కర్లేదు అంటే వస్తుందా ఆవిడ? రాదు. అప్పుడు ఆవిడకి ఇప్పుడు నువ్వు నీ భర్త ఉన్నాడమ్మా, నువ్వు వచ్చేసి మా ఇంట్లో ఉమ్మ ఉండమ్మా అంటూ ఉంటావా? మీ ఆయన ఊరుకుంటాడా? కాదు కదా. నువ్వు మా ఇంట్లో ఉండాలి అని నేను అనుకున్నాను, నీకేదో ఆతిథ్యం ఇవ్వాలి, లేకపోతే నేను నుంచి ఏదో ఎక్స్పెక్ట్ చేసి నువ్వు మా ఇంట్లో ఉండాలనుకుంటే నేను ఏం చేయాలి? నిన్ను మీ ఆయన్ని కలిపి విడవాలి. ఓకే, ఇప్పుడు కేవలం నేను నీతోటే పని అనుకుంటున్నాను నేను, కానీ నీ భర్తతో కూడా పని ఉంటుంది. ఆ విష్ణుమూర్తి అంటే మనం పురాణాలు చెప్తుంటాయి వ్యాప్తము అన్నది కదా. విష్ణుమూర్తి అంటే వ్యాపించిన వాడు విష్ణువు. విష్ణువు అంటే కూడా ప్రేమతత్వం. ఎవరైతే విష్ణుమూర్తిని ఆరాధిస్తారో ఆవిడ పిలవక్కర్లా, ఆవిడ వచ్చి కూర్చుని ఆయన పాదసేవ చేస్తూనే ఉంటుంది. లక్ష్మీ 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 కాదు, లక్ష్మీనారాయణ ఆయన మహానాలి. విష్ణుమూర్తిని తీసుకొచ్చి గుండెల్లో అంటే ఆయన ప్రేమకి ప్రతీక. ఎవరి దగ్గర అయితే ప్రేమ స్థిరంగా ఉంటుందో లక్ష్మీదేవి పొమ్మన్నా పోదు. లక్ష్మి ఒక్కరితే కావాలంటే మాత్రం ప్రేమ ఉండదు, విష్ణుమూర్తి ఉండడు, లక్ష్మీదేవి వస్తుంది వెళ్ళిపోతుంటుంది.
మరి చాలామంది జ్యోతిష్యులు చెప్తూ ఉంటారు, లక్ష్మీదేవిని ఆరాధించాలి, ఈ పూజలు చేస్తే మీకు లక్ష్మీదేవి నిలుస్తుంది, మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవం ఆడుతుందని చాలా చెప్తూ ఉంటారు. మరి ఇవన్నీ నిజం కాదా అయితే?
అంటే కరెక్ట్గా శాస్త్రం తెలిసిన వాళ్ళు, కరెక్ట్గా జ్యోతిష్ శాస్త్రం తెలిసిన వాళ్ళు లక్ష్మీదేవిని ఒక్కరిదాన్ని ఆరాధించండి అని చెప్పారు. మీరు వెళుతున్నప్పుడు మీరు ఆ ఇలా చెప్పేటువంటి సిద్ధాంతి యొక్క స్థితిగతులను చూస్తే ఆయన అప్పుల్లో ఉన్నాడా, ఆర్థికంగా బాగున్నాడా, మనకి మంచి చేస్తున్నాడా, మనకి అంటే ఫీజు ఎంత తీసుకుంటున్నాడు అనేది ఆలోచించగలిగితే అర్థమైపోతుంది.
చాలామంది జనాలకి తెలియని విషయం ఇది. ఎలాంటి జ్యోతిష్కుల దగ్గరికి వెళ్ళాలి, లేదంటే అంటే ఎవ ఎవరు పడితే వాళ్ళు జ్యోతిష్కులు అయిపోతున్నారు, ఎవరు పడితే వాళ్ళు ఆస్ట్రాలజర్ అని చెప్పుకుంటూ ఉన్నారు. ఒక మనిషి ఆస్ట్రాలజర్లు కానీ లేదా జ్యోతిష్యులు కానీ ఎవరు ఎవరు నమ్మాలి అంటే ఎలాంటి వాళ్ళు నిజమైన జ్యోతిష్యులు?
ఎవరికి కూడా అంటే శాస్త్రం నిగూఢ రహస్యం, సాధన చేసేది విద్య. ఇప్పుడు Vikramadhitya sun spiritual society founder అని చెప్పారు. నాకేం కావాలి? సొసైటీ అన్నాను, సన్ స్పిరిచువల్ సొసైటీ అన్నాను, ఆధ్యాత్మిక, సూర్యుడు యొక్క ఆధ్యాత్మిక సంస్థ. నేనేం కోరుకుంటున్నాను సొసైటీ నుంచి? ఆరోగ్యకరమైనటువంటి సొసైటీని కోరుకుంటున్నాను. అంటే మంచి చేద్దాం అనుకున్నవాడు ఎప్పుడు కూడా పబ్లిసిటీలో ఉండడు. నేను అది చేస్తున్నాను, ఇది చేస్తున్నాను, నా వల్ల ఈ మేలు జరిగింది జనాలకి అని చెప్పడు. ఈ మీకు మేలు జరిగిందని నేను వాళ్ళకి చెప్పితే నేను వాళ్ళ నుంచి ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. పబ్లిసిటీ. సరైన శాస్త్రం పరిజ్ఞానం ఉన్నవాళ్ళు చాలామంది పాపం చాలా దీనస్థితిలో ఉన్నారు. అద్భుతమైనటువంటి శాస్త్రజ్ఞానం ఉంది, వాళ్ళు జనాలకి మేలు చేయడం కోసం వచ్చారు. ఇక ఆడంబరాలతో పబ్లిసిటీ చేసుకున్న వాళ్ళు మీడియాలో ఎప్పుడూ నానుతూనే ఉన్నారు, మంచి కానీ చెడు కానీ. పబ్లిసిటీ అవసరం లేదమ్మా సార్. సరస్వతికి పబ్లిసిటీతో పని లేదు. అది జ్ఞానంగా నిగూఢంగా చాప కింద నీరులాగే ఉంటుంది, చేసుకుని పని చేసుకుంటూ వెళ్ళిపోతుంది. ఇప్పుడు మీ ఇంటి చుట్టుపక్కలే ఉంటారు. మీరు వీడియోల్లో నెంబర్లు చూసి ఫోన్ చేస్తే కన్సల్టేషన్స్ గురించి మాట్లాడతాం మేము. మేమే పాడు చేస్తున్నాం జనాలు. మా దగ్గర జ్యోతిష్కం చెప్పించుకున్నవాడు చిరంజీవి అయ్యాడు, చిరంజీవితో పక్కన నేను, మోడీ గారితో పక్కన నేను అని ఫోటోలు చూపిస్తూ ఉంటారు. అవి నమ్మొద్దు, ఎవరు ఎవరిని నమ్మొద్దు. మిమ్మల్ని మీరు నమ్ముకోండి, దైవాన్ని శరణు వేడుకోండి. జ్ఞానం అంటే ఇప్పుడు మనం గణపతి నవరాత్రుల్లో కూర్చుని ఈ విషయాలు మాట్లాడుకుంటున్నాం. జ్ఞానప్రదాత, గణాలకు అధిపతి, నవగ్రహాలకి కూడా ఆయన అధిపతి. భగవంతుణ్ణి ఆశ్రయిస్తే సరైన అంటే కష్టం వచ్చింది పరిష్కారం చూపించేవాడు జో తిష్కుడు. జో అంటే కాంతి, జ్యోతి, వెలుగు, దారి చూపించేవాడు. వాడెత్తుక్కుంటూ మీ దగ్గరికి రాడు డబ్బుల కోసం, మీరు మీకు జ్యోతిలా కనిపిస్తాడు, దర్శనమిస్తాడు, మీకు దారి చూపిస్తాడు. ఎవరిని పడితే వాళ్ళని నమ్మదు. అసలు ఎక్కువ జాతకాలు చూపించుకోవడం కూడా తప్పే. పూర్వం ఇన్ని జాతకాలు చూపించుకున్నా టాటాలు, బిర్లాలు, అంబానీలు తయారయ్యారు. ఇప్పుడు కోటీశ్వరులు అందరూ కూడా ఇవన్నీ చేయించుకున్నామా.
ఇంకొక విషయం సార్, జ్యోతిష్ ఆహ్, జాతకం చెప్పించుకుంటారు. నీ జాతకంలో ఇది బాలేదు, నీ జాతకంలో ఇది బాలేదు, జాతకం అస్సలు బాలేదు, ఈ దేవుణ్ణి పూజించు, ఈ హోమం చెయ్యి, ఇలాంటి పూజలు చెయ్యి అని అంటూ ఉంటారు. నిజంగానే అలా అలా చెప్పినట్టు చెయ్యాలా?
అదేనమ్మా, ఇప్పుడు నేను చెప్తున్నాను, ఈ హోమం చేస్తే మంచి జరుగుద్ది మీకు. మరి నాకు కష్టం వచ్చినప్పుడు నాకు ఎందుకు కష్టం వచ్చింది? మీకు కష్టం వస్తే ఈ హోమం పనిచేస్తుందని చెప్పాను కదా, మరి నాకు కష్టం ఎందుకు వచ్చింది?
అవును.
రాకుండా నేను చేసేసుకోవాలి కదా. ధర్మాన్ని పాటించట్లేదు, వేదాన్ని అనుసరించట్లేదు. ఇప్పుడు ఇప్పుడు జరిగేవన్నీ చెప్పేవన్నీ కూడా లౌకికవాదులు స్వలాభం కోసం, నేను నా సంపాదన కోసం స్వార్థపరుడినై మిమ్మల్ని మభ్యపెడుతున్నాను.
హండ్రెడ్ పర్సెంట్ యజ్ఞం చేయాలి, హండ్రెడ్ పర్సెంట్ దైవ ఆరాధన చేయాలి, హండ్రెడ్ పర్సెంట్ మంత్రోపాసన చేయాలి. దైవం మంత్రాధీనం, మంత్రం యంత్రాధీనం, యంత్రం ధర్మాధీనం. ధర్మం అంటే అంటే యజ్ఞధర్మం. యజ్ఞో వై విష్ణువు. యజ్ఞమే ఆహారాన్ని ఇస్తుంది, ఆహారమే యజ్ఞం అవుతుంది. మనం హోమం చేయాలి, అగ్నిని పుట్టించాలి, హవిస్సు ఇవ్వాలి. హవిస్సు ఇవ్వాలంటే కావాల్సింది అన్నం. అన్నంని హవిస్సు రూపంలో యజ్ఞకుండంలో వేసాం, అది వ్యాప్తి చెంది విష్ణువై, యజ్ఞోవై విష్ణువు అన్నాం కదా. వేసిన ద్రవ్యం ఆవునేతితో కలిపినటువంటి పదార్థం వ్యాప్తి చెంది వర్షం రూపంలో పడి పంట పండి మళ్ళీ పదార్థమే వచ్చింది. వంద బస్తాలు వచ్చినాయి. ఒక బస్తాని మళ్ళీ యజ్ఞం చేసింది, మళ్ళీ వెళ్ళి మళ్ళీ వంద వచ్చినాయి, మళ్ళీ బస్తా వేసింది. ఇది ధర్మం. ప్రతి మనిషి కూడా పర్వదినాలలో అమావాస్య, పౌర్ణమి, అలాగే మన ఊర్లో పంట పండించేటప్పుడు కోస్తూ ఉంటారుగా, ప్రత్యేక దినాలు అవి. అంటే ఫలం చేతికి వస్తుంది. ఇప్పుడు ఎవరూ చేయట్లేదు, అందుకనే ఒక్కొక్కసారి నష్టం కూడా పోతున్నాం. ఇలాంటి అంటే కోతల సమయంలోనూ కొన్ని కొన్ని ప్రత్యేక దినాలలో, ఇప్పుడు గ్రహణం జరుగుతుంది, గ్రహణ సమయాల్లో ప్రత్యేక దినాల్లో కంపల్సరీ యజ్ఞమే చెయ్యాలి. అంటే మనం పొందిన దాన్ని కృతజ్ఞతగా కొంత సమర్పించాలి. అదే అంటే అది ఇప్పుడు మిస్లీడ్ అయింది, తప్పుదోవ పట్టింది. క్రిస్టియన్స్ దశమ భాగం ఉంటుంది కదా, టెన్ పర్సెంట్. వంద బస్తాలు వస్తే ఒక బస్తాని మనం ప్రకృతికి ఇవ్వాలి. ప్రకృతికి ఇవ్వాలంటే ఎవరైతే కష్టాల్లో ఉన్నారో వాళ్ళకి దానం చేయాలి. అప్పుడు మీకు దేనికి ఇబ్బంది ఉండదు, దేనికి లోటు ఉండదు. వచ్చిందంతా నాకే సరిపోవట్లేదు, పక్కోడిది కూడా తీసుకునే పరిస్థితుల్లో ఉన్నాను, అందుకని ఇబ్బందులు పడుతున్నాను. మంత్రాలు ఉన్నాయి, వేద మంత్రాలు నిరూపితం. పర్ఫెక్ట్గా వేదం తెలిసిన వాళ్ళు, అంటే యజుర్వేదం, అథర్వణ వేదం, వేదాలు ఉన్నాయి కదా, వేదం పర్ఫెక్ట్గా తెలుసుకున్న వాళ్ళు కూర్చుని యజ్ఞం చేస్తే వర్షం పడి తీరుతుంది. ఇవి ఎన్నోసార్లు ప్రూవ్ అయింది మనకి. కలియుగంలోనే తిరుపతిలో కొంతకాలం తప్పు అంటే వాళ్ళు చే అంటే మళ్ళీ హేతువాదులు ప్రశ్నిస్తారు, భగవంతుడు ఉన్నాడు కొండ మీద, తెర పైన కొండ మీదే ఎందుకు నీటి ఎద్దడి వచ్చింది అని ప్రశ్నించవచ్చు. మనం తెలియక ఏవో పొరపాటులు చేసాం కాబట్టి శిక్ష పడింది. సాధన చేసి స్వామి క్షమించు మమ్మల్ని అని యజ్ఞం చేస్తే వర్షం పడింది. వేదం ఎన్నో చెప్పింది.
ఓకే. సో యజ్ఞం చేస్తే కూడా మంచి ఫలితాలు ఉన్నాయి.
యజ్ఞం చేస్తే హండ్రెడ్ యజ్ఞం చెయ్యాలి, చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మంచి ఫలితాలే ఉన్నాయి తప్ప చెడు ఫలితాలు కాదు. నాలాంటి మోసగాళ్ళని మేము చెప్పే కళ్ళబొల్లి మాటల్ని నమ్మొద్దు, వేదాన్ని నమ్మండి. నేను చెప్పేది సిద్ధాంతాన్ని, మేము చెప్పే జాతకాల్ని, జ్యోతిష్యాన్ని కాదు. వేదమే మనకి ప్రామాణికం. వేదంలో ప్రతీదీ ఉంది. వర్షాన్ని కావాలంటే వర్షాన్ని తెచ్చుకోవచ్చు, ఒకవేళ ప్రళయం వస్తుంటే వర్షాన్ని కూడా, అంటే పంచభూతాల్ని శాసించే శక్తి వేదం ఒక్కదానికే ఉంది. Vikramadhitya కో ఇంకొకరికో ఇంకొకరికి ఎవ్వరికీ లేదు.
ఇప్పుడు మీరు అన్నట్టుగా చూస్తే విజయవాడలో మొన్న వరదలు వచ్చాయి. అలాంటి సమయాల్లో నిజంగానే ఇట్లాంటి హోమాలు చేసుంటే
రీసెంట్గా అమెరికాలో ఒక ఫ్లడ్ రాకపో రాబోతుంటే ఒక ముగ్గురు కలిసి విడివిడిగా మూడు ప్రాంతాల్లో చేస్తే అది డైవర్షన్ తీసుకుని వెళ్ళిపోయింది. రీసెంట్గా టెన్ డేస్ కూడా అవ్వదు. ఇది నిజం, ఇది ప్రూవ్డ్. అంటే వేదానికి అంత శక్తి ఉంది, పర్ఫెక్ట్గా చేసేవాళ్ళు కావాలి. చాలామంది చేసేస్తున్నారు అప్పుడు. మరి విజయవాడలో లాస్ట్ వారాహి దీక్షలు, వారాహి యాత్రలు, వారాహి మాత మాలలో వేసుకుని చేశారు. అంటే అది తప్పు చేశారు వాళ్ళు, ఆడంబరం కోసం చేశారు, జనం కోసం చేశారు. ఇప్పుడు నేను నేను చెప్పేంత వరకు అమెరికాలో రాబోతున్నటువంటి ఫ్లడ్ని పక్కదోవ పట్టించారు తెలియదుగా.
తెలీదు. తెలీదు.
అది వాళ్ళు వాళ్ళ వాళ్ళ వరకు, వాళ్ళ కమ్యూనిటీ వరకు చేసుకున్నారు. ముగ్గురు ముగ్గురే ముగ్గురు ఆపారు ఒక ప్రాంతంలో రాబోతున్నటువంటి ఇలాంటి ప్రమాదాన్ని.
హుహు.
అంటే ఇప్పుడు మనం చేస్తున్నాం, తెగ చేసేస్తున్నాం, ఫలి ఫలితం ఫలితం రావట్లేదే.
ఎలా చేస్తున్నాం అనేది కూడా ఇంపార్టెంట్.
మనం వాడే ఆవు నెయ్యి కల్తీ, మనం చెప్పే మంత్రాలు కల్తీ. ఇప్పుడు హోమం చేస్తూ ఉంటాను, ఫోన్ వచ్చింది, చెప్పు స్వాహ, ఓకే స్వాహ,
అంటే ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి హోమం చాలా పవర్‌ఫుల్. చేస్తే చాలా మంచి ఫలితాలొస్తాయి.
No doubt.
కానీ హోమం చేసేటప్పుడు అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, అంటే తప్పులు జరగకుండా ఉంటేనే అది మంచి జరుగుతుంది.
శ్రద్ధ, భక్తి, ప్రజెంటేషను. ఇప్పుడు నిన్ను నేను ఇలా చూస్తూ ఇక్కడ ఏదో జరుగుతుంటే ఎలాగా ఇర్రెస్పాన్సిబుల్గా చేశాను అనుకో, ఇది చేతికి వెళ్తే కింద పడుతుందిగా.
అవును.
అంటే నేను శ్రద్ధగా ఎక్కడైతే శ్రద్ధ పెడతామో దాన్ని మనం సాధిస్తాం హండ్రెడ్ పర్సెంట్. భక్తి శ్రద్ధ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉన్నప్పుడు వేదం చాలా ప్రమాణం. ఎందుకంటే మంత్రం నువ్వు పెద్దగా దానికి ఉచ్చారణ దోషాలే ఉండవు, కానీ వేదంలో మంత్రానికి చాలా పవర్ ఉంది. ఇమీడియట్గా పనిచేస్తుంది. ఇమీడియట్గా నువ్వు పర్ఫెక్ట్గా పలకగలిగితే, మనకు వేదాలు అథర్వవేదం, సామవేదం, యజుర్వేదం ఇలా ఉన్నాయి. సామవేదం అంటే సంగీతం, స్వరయుక్తంగా ఉంటుంది. స మనము మంచి పాటని ఎంజాయ్ చేస్తున్నాంగా, అది వేదం తెలిసిన వాడు ఎక్కడ తగ్గించాలో ఎక్కడ పెంచాలో. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు పాడిన పాటకి నేను పాడిన పాటకి తేడా ఉంటుందిగా. ఆయన మరి అంటే ఇప్పుడు ఆయన కూడా మనిషే, ఆయన భోజనం చేస్తారు, ఆయన ఆయనకి రెండు చెవులు రెండు కళ్ళు ఒక ముక్కు ఉంది. మరి ఆయన పాడిన పాట అందంగా ఉంది, నేను పాడితే గాడిద గొంతుకులా ఎందుకు ఉంది, నా గొంతు ఎందుకు అలా ఉంది? ఇదే గొంతుని ఆయన స్వరాల మీద సాధన చేశాడు, దాని మీద పట్టు సాధించాడు. కాబట్టి ఆయన పాడుతుంటే అందరం వింటాము, నేను పాడితే అందరూ పారిపోతారు. తేడా సింపుల్. అదే పాట ఆయన పాడిన పాటని నేను పాడితే ఎలా ఉంటుంది, ఆయన పాడితే ఎలా, ఎంత ఎంత తేడా వ్యత్యాసం. సాధన, వేదం సాధన చేసి యజ్ఞం చేస్తే ఏవి కావాలతాయి. ప్రతి మనిషి విమానాల తయారీ దగ్గర నుంచి విమానాలను కూల్చడం దాకా కూడా వేదంలో ఉంది.
వేదం తెలియాలి, యజ్ఞం చెయ్యాలి. ఇప్పుడు ఎవరో కూడా అంటే పూర్వం రాజులు దేశానికి రాజ్యానికి నష్టం జరుగుతున్నప్పుడు వాళ్ళు యాగాలు చేసేవారు. అశ్వమేధ యాగం అని కొన్ని కొన్ని యాగాలు ఉన్నాయి, యాగం చేసేవారు. ఇప్పుడు నేను ప్రజల్ని పాలించాలంటే ఫ్రీగా ఇచ్చుకుంటూ వెళ్ళిపోవడం కాదు. పంటలు పండట్లేదు, భూమి ఆరిపోయింది, అప్పుడు నేను అలాగే వాళ్ళకి తాగడానికి మంచినీళ్ళు, తినడానికి అన్నం ఇస్తూ ఇమీడియట్గా యజ్ఞం చేస్తే వర్షం పడితే పంటలు పండుతాయిగా, సస్యశ్యామలం అవుతుందిగా. శ్రద్ధ, భక్తి శ్రద్ధలు లోపించాయి కాబట్టి ప్రమాదాలు వస్తున్నాయి.
ఇంతకుముందు దానం గురించి మాట్లాడాం. అసలు చాలామంది ఇప్పుడు దానం చేస్తే మంచిదని ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. కానీ దానం ఈ మధ్య చేస్తున్నారు, చూపించుకుంటున్నారు.
అరే
దానం అనేది ఎలా చేయాలి? ఏ దానం చేస్తే గొప్పది?
అంటే ఇప్పుడు అన్ని దానాల్లోకెల్లా అన్నదానం గొప్ప ఇలా అని చెప్తుంటారమ్మా. ఇప్పుడు అన్నదానం చేస్తే దానికి మించిన తప్పు లేదు. ఎన్ సోమరిపోతులు పెరిగిపోతున్నారు.
ఎందుకంటారు?
మీరు ప్రతి ఆదివారం ఒక చోట మనం క్యాన్సర్ హాస్పిటల్ దగ్గర భోజనం పెడుతున్నారు అని తెలిసిందనుకో అమ్మ, ఆ పాపం అక్కడ దూర ప్రాంతాల నుంచి ట్రీట్మెంట్లకు వచ్చిన వాళ్ళు లోపల హాస్పిటల్లో ఉంటారు, పాపం బయట వీళ్ళు ఉంటారు.
అవును.
వాళ్ళకేమో ఆ హాస్పిటల్ యాజమాన్యం భోజనం పెడుతుంది, వీళ్ళు బయట చెట్ల కింద అక్కడ ఉంటారు. అలాంటి వాళ్ళకి పెట్టడంలో తప్పులేదు. కానీ కొంతమంది కూడళ్లలో డబ్బులు అడుక్కుని మందు బాటిల్ కొని జేబులో పెట్టుకుని ఇక్కడ పెట్టే భోజనం చేసి అక్కడే కాలం గడిపేస్తున్నారు, సోమరులను చేస్తుంది. అన్ని దానాల్లో కల్లా ఇప్పుడు ఈ కలియుగంలో అన్నదానం చాలా ప్రమాదకరం. దానం, అన్నదానం అపవిత్రం అవుతుంది, అపాత్ర దానం అవుతుంది. అది అన్నదానం అనేది భక్తిని పెంపొందించేది ఉండాలి. ఎలా వచ్చిందంటే దేవాలయాల్లో భగవంతుడికి నివేదన చేసే ప్రసాదం, అదే అసలు అన్నదానం అనకూడదు, అన్నప్రసాద వితరణ అనాలి. అన్నం ప్రసాదంగా నీకు ఇస్తే అది నీకు మోక్షాన్ని ఇస్తుంది. అన్నం దానం చేస్తే నిన్ను సోమరిపోతం చేస్తుంది. ఇప్పుడు నేను తిన్నవాడిని సోమరిపోతం చేస్తుంది, వీడిని రుణ రుణగ్రస్తుడిని చేస్తుంది. ఎందుకంటే నువ్వు చెడిపోవడానికి, నువ్వు సోమరిపోతు అవ్వడానికి, నేను నా దగ్గర డబ్బు ఉంది అనే అహంకారంతో పేపర్లో ఫోటోలు వేయించుకుందామని, ఇన్స్టాగ్రామ్ పోస్ట్ చేసుకుందామని చేసేటువంటి ఈ దానం ఈ సోమరిపోతు తయారీకి కారణమైంది కదా. మరి దానికి నేను శిక్ష అనుభవించాలి. దీన్నే ఒక దేవాలయంలో ఇవాళ ఆదివారం ఏదో వెంకటేశ్వర స్వామి దేవాలయానికి తీసుకెళ్ళి ఉల్లి వెల్లుల్లి వాడకుండా నీట్గా కొంచెం కొద్ది మాత్రం దాన్ని స్వామివారికి, స్వామి నీకే అర్పితం అని చెప్పినప్పుడు స్వామి దాన్ని ఆశీర్వదిస్తారు. అప్పుడు దాన్ని తీసుకొచ్చి కొంచెమే పెట్టామనుకో రుచిగా ఉండదు, దాంట్లో శక్తి ఉంటుంది, ప్రసాదంగా ఉంటుంది, ఆడికి ముక్తినిస్తుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఉల్లి వెల్లుల్లి వేస్తే నీలో రజోగుణాన్ని పెంపొందిస్తుంది, నిన్ను సోమరిపోతం చేస్తుంది. రుచిగా లేదనుకో ఆడు రాడుగా, అమ్మో వీళ్ళైతే ప్రసాదం పెడుతున్నారు. ఇప్పుడు క్రిస్టియన్స్ దగ్గరికి వెళ్ళి మన దేవుళ్ళ గుళ్ళు అంటే తీసుకోరు, ముస్లిమ్స్ తీసుకోరు.
అవును.
అప్పుడు ఎవరికైతే కావాలో, నిజంగా ఆకలేస్తుందమ్మా, నేను క్రిస్టియన్ని వద్దంటానా, ఆకలేస్తుంది, వేరే దారి లేదు, తినాలి.
తింటారుగా.
అప్పుడు ఏం చేస్తుంది, వాడిలో మార్పును తీసుకొస్తుంది.
హ్మ్.
ఇక్కడ మనం చేసేవన్నీ ఆడంబరాలు, అన్నీ మంచి. అవసరమైన వాడికి మంచినీళ్ళు దానం, అవసరమైన వాడికి అన్నదానం. దానం చేసే అంత గొప్పవాళ్ళం కాదు, కృతజ్ఞత తెలియజేస్తున్నాం. నాకు వంద ఇచ్చావు కాబట్టి వందలో పది నేను నీకు ఇస్తున్నాను. పది రూపాయలు ఇచ్చేస్తున్నాను నేను గొప్పగా, నీకు ఇచ్చాడు కాబట్టి నువ్వు ఇస్తున్నావు. నీ దగ్గర లేవు, ఎలా ఇస్తావు? అదేదో సినిమాలో ఒక చిన్న జోక్ ఉంటుంది, గెలిచాడు గెలిచాడు అంటారు, ఎలా గెలిచాడు, నేను ఓడిపోతాడు గెలిచాడు అని ఒక చిన్న కామెడీ జోక్ ఉంటుంది.
అవును.
భగవంతుడు నీకు ఇచ్చాడు కాబట్టి నువ్వు దాంట్లో అది కొంత ఇస్తున్నావు, మొత్తం ఇవ్వట్లేదుగా.
అవును.
దానం చేయాలమ్మా, అది అపాత్ర దానం కాకూడదు, పది మందికి యోగ్యమై ఉండాలి. దాంట్లో అన్ని దానాల కన్నా ఉత్తమ దానం ఏంటో తెలుసా? విద్యాదానం. భోజనం పెడితే వీడు ఇంకో పది రోజులు ఎదురు చూస్తాడు. చదువు చెప్పితే వాడు పది మందికి ఆదర్శం అవుతాడు, పది మందికి దానం చేసే స్థితికి వెళ్తాడు. అందుకని మనకి మన దేశంలో మనకు కావాల్సింది గొప్ప దానాలైనటువంటి అన్నదానము, లేకపోతే ఎండాకాలం బటర్ మిల్క్ మంచినీళ్ళ దానమో కాదు, హెల్త్, ఆరోగ్యాన్ని, విద్యని ఉచితంగా ఇవ్వగలిగిన రోజు అది అద్భుతమైనటువంటి దానం. మెడిసిన్స్ పంచిపెట్టండి, పుస్తకాలు పంచిపెట్టండి, ఎవరైనా కూలి పని చేసుకుంటే వాళ్ళు తీసుకెళ్ళి స్కూల్స్లో జాయిన్ చేసి వాళ్ళకి ఫీజులు కట్టండి.
అవును.
ఇది గొప్ప దానం.
Thank you so much sir. చాలా ఆహ్, గొప్ప గొప్ప విశేషాలన్నీ మాకు చెప్పారు. సో, మా ఆర్‌టీవీ ప్రేక్షకులు కూడా చా ఎన్నో విషయాలు తెలుసుకున్నారు ఈ స్పెషల్ ఇంటర్వ్యూ ద్వారా. ఆహ్, చూసారు కదా! ఇది ఇవాల్టి మన స్పెషల్ ఇంటర్వ్యూ ఆహ్, Vikramadhitya గారితోటి. సో, చాలా గొప్ప విషయాల్ని మనం ఈ ఇంటర్వ్యూలో తెలుసుకున్నాం కదా! మళ్ళీ ఒక మంచి ఇంటర్వ్యూతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you so much.